అమ్మయ్య, ఇన్నాళ్ళకి కుదిరింది అన్నయ్య గుడి చూడ్డానికి. ఇదే అనమాట అన్నయ్య పూజ చేసే గుడి. అసలు అన్నయ్య జాబ్ ఏంటి అంటే ఆయన ఒక పురోహితుడు. ఆయన పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, వ్రతాలు, పూజలు ఇలా అన్ని కార్యక్రమాలు ఆయన జరిపిస్తారు. ఫస్ట్ ఆయన డే ఈ గుడితోనే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఆయన ఇక్కడ ఒక పూజ చేసేసి దీపం వెలిగించేసి మిగతా కార్యక్రమాలు అయితే ఆయన అటెండ్ అవుతారు. సో ఈరోజు మేము రావడానికి ఒక రీజన్ ఏంటి అంటే ఈవిడే అన్నయ్య వాళ్ళ అమ్మగారు. ఈవిడికి ఆరుగురు అక్క చెల్లెళ్ళు, అందరూ వైజాగ్లోనే వెల్ సెటిల్డ్. సో ఆవిడ ఏమన్నారంటే, ఇది కార్తీక మాసం కదా, వనభోజనాలు పెట్టుకుందాం, అది ఎక్కడో ఎందుకు, మన గుడిలోనే వండుకొని ఇక్కడే తిందామని అన్నారు. సో ఆవిడ ఒప్పందం మీద మేమైతే గుడికి వచ్చేసాం. అందరం ఫస్ట్ ఉసిరి చెట్టు కింద అయితే దీపాలు పెట్టేసుకొని కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం. తర్వాత భోజనాలు అయితే మొదలు పెట్టాము. అందరం చేసుకుందాం అనుకున్నాం కానీ ఆవిడ ఒక్కలే ఇన్ని ఐటమ్స్ చేసుకొని తీసుకొచ్చేసారు. అసలు ఐటమ్స్ చూస్తేనే నాకు నోరు ఊరిపోతుంది. సో ఐటమ్స్ ఏంటి అంటే పులిహోర, బూరెలు, రెండు కూరలు, పప్పు, పులుసు, సాంబార్, పచ్చడి అండ్ లాస్ట్లో మజ్జిగ అనమాట. ఇలా అన్ని ఐటమ్స్ ప్లేట్లో పెట్టుకొని ఫుల్గా లాగించాను. నిజంగా ఆవిడ ఓపికకు మెచ్చుకోవాలి. ఇన్ని ఐటమ్స్ ఆవిడ ఒక్కలే చేశారు అంటే చాలా గ్రేట్ కదా. ఆకలితో ఉన్నానేమో రెండు ముద్దలు ఎక్స్ట్రా కూడా తినేసాను. లాస్ట్లో వాళ్ళ కూతురు మేమందరం వచ్చినందుకు మాకైతే తాంబూలాలు పెట్టి రిటర్న్ గిఫ్ట్స్ కింద స్వీట్ బాక్సులు కూడా పెట్టారు, స్టీల్ బాక్సెస్ కూడా పెట్టారు. ఎందుకో లాస్ట్లో మా వాడి నడక చూస్తే నాకు భలే నవ్వొచ్చింది. మరి మీరు కూడా ఈ కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకున్నారా? పెట్టుకుంటే కామెంట్ చేయండి. చలో బాయ్.